Hello friends, welcome to my channel. కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ గారు కొత్త GST ప్రవేశపెట్టిన సందర్భంగా చాలా వస్తువులను తీసివేశారు కదా. అదే మాదిరిగా ఈ నవంబర్లో కొన్ని కీలకమైన మార్పులు చేశారండి. గ్యాసు, పెట్రోలు, డీజిలు ఇవన్నిటిపై, దీంతో పాటుగా ఆధార్ కార్డు, పాన్ కార్డు, ఈ యొక్క రేషన్ కార్డులపై, ప్రతినిత్యం వినియోగించే వాటిపై ఈ నవంబర్లో చాలా మార్పులు చేశారండి. చేసిన మార్పులు ఈ అర్ధరాత్రి నుంచి అమల్లోకి వస్తున్నాయి. ఇప్పుడిప్పుడే వచ్చినటువంటి లేటెస్ట్ వివరాలన్నీ కూడా మీకు చెప్తాను ఫ్రెండ్స్. కేంద్రం తీసుకొచ్చే అప్డేట్స్ అన్నీ మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలంటే, అటు కేంద్రం తీసుకొచ్చే ఉచిత పథకాలైనా కానీ, లేదంటే ఇతర ఏ పథకాలైనా కానీ, మీరు వీడియోని మాత్రం లైక్ చేయాలి ఫ్రెండ్స్. కింద బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే కేంద్రం నుంచి కానీ రాష్ట్రం నుంచి కానీ వచ్చేటువంటి అప్డేట్స్ మీరు తెలుసుకోవచ్చు. మీకు ఉపయోగపడితే యూజ్ అవుతుంది. అందువల్ల వీడియోలోకి వెళ్దాం. ఇక వినియోగదారులకు అలర్ట్ వచ్చిందండి. నవంబర్ 1వ తారీఖు నుంచి కొత్త నిబంధనలు అమలు చేశారు. ఈ కొత్త నిబంధనలో కొన్ని వస్తువులపై బ్యాన్ కూడా విధించింది కేంద్రం. అవి మనం ప్రతినిత్యం వినియోగిస్తుంటాం. ఇవి లేకపోతే జీవన ప్రమాణాలు చాలా వరకు తగ్గిపోయే అవకాశం ఉంటుందండి. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చినటువంటి అప్డేట్స్లో ముఖ్యంగా ఈ వస్తువుల గురించి తెలుసుకునే ముందు కొత్త GST స్లాబుల గురించి కూడా తెలుసుకుందాం. నవంబర్ 2025 ప్రారంభంలో ఈ రోజు నుండి అనేక కొత్త నియమాలు అమల్లోకి వస్తున్నాయండి. ఇవి మీ రోజువారీ ఆర్థిక పరిస్థితులను ప్రత్యేకంగా ప్రభావితం చేస్తాయి. ఆధార్ అప్డేట్ ఫీజులు అయితేనేమి, అలాగే బ్యాంక్ నమోదులో మార్పుల నుంచి కొత్త GST స్లాబుల వరకు కూడా ఈ రూల్స్ అయితే ఉన్నాయండి. 2025 నవంబర్లో ఈ రోజు నుంచి కొత్త నియమాలు అమల్లోకి వచ్చాయి. ఇవి మీ రోజువారీ ఆర్థిక పరిస్థితుల్లో ముఖ్యంగా GST స్లాబులు, కార్డు ఫీజులు, అలాగే ఈ యొక్క ప్రతినిత్యం వినియోగించేటువంటి మొబైల్ నుంచి ట్రాన్సాక్షన్ చేస్తూ ఉంటారు కదా, ఫోన్పే, గూగుల్ పే, పేటిఎం, ఇటువంటి వారికి కూడా ఈ రూల్స్ అన్నీ అమల్లోకి వచ్చాయి. మొదటిది చూసుకుంటే ఆధార్ అప్డేట్ రుసుము గురించి తెలుసుకుందాం. భారత విశిష్ట గుర్తింపు ప్రతిపాదిక సంస్థ UIDAI పిల్లల ఆధార్ కార్డులకు బయోమెట్రిక్ అప్డేట్ల కోసం 125 రూపాయలు ఈ యొక్క రుసుమును రద్దు చేసిందండి. ఈ రుసుము ఒక సంవత్సరం పాటు ఉచితం. పెద్దలకు సంబంధించి పేరు, పుట్టిన తేదీ, చిరునామా లేదా మొబైల్ నెంబర్ వంటి వివరాలు అప్డేట్ చేయడానికి 75 రూపాయలు ఖర్చు అవుతుంది. అయితే వేలిముద్ర లేదా ఐరిస్ స్కాన్ వంటి బయోమెట్రిక్ అప్డేట్లకు మాత్రం 125 రూపాయలు చెల్లించాల్సి ఉంటుందండి. ఇక రెండవ మార్పు చూసుకున్నట్లయితే కొత్త బ్యాంక్ నామినేషన్ నియమాలు తీసుకొచ్చింది.
నవంబర్ 1 నుంచి బ్యాంకులు వినియోగదారులకు ఒకే ఖాతా లాకర్ లేదా సేఫ్ డిపాజిట్ కోసం ఈ యొక్క నలుగురి వరకు నామినేషన్ చేయడానికి అనుమతిస్తాయి. అత్యవసర పరిస్థితుల్లో కుటుంబ సభ్యులకు నిధులను అందుబాటులోకి తీసుకురావడం, యాజమాన్యంపై ఈ యొక్క వివాదాలను నివారించడం ఈ కొత్త నియమం లక్ష్యం. నామినీలను జోడించే లేదా మార్చే ప్రక్రియను కూడా వినియోగదారుల కోసం సరళీకృతం చేశారండి. మీరు ఇప్పుడు ఎటువంటి సహాయక పత్రాలను సమర్పించకుండానే మీ ఆధార్, చిరునామా, పుట్టిన తేదీ లేదా పేరును కూడా ఆన్లైన్లో అప్డేట్ చేసుకోవచ్చు. ఇక మూడో మార్పు చూసుకుంటే, మూడో మార్పు వచ్చేసి GST మార్పు చేశారండి. కొత్త GST స్లాబులు నవంబర్ 1 నుంచి ప్రభుత్వం కొన్ని వస్తువులు ప్రత్యేక రేట్లతో కొత్త 2 స్లాబులు GST వ్యవస్థను అమలు చేస్తుందండి. గతంలో ఉన్నటువంటి 5%, 12%, 18%, 28%, 4 స్లాబులు వ్యవస్థ భర్తీ చేసింది. 12%, 28% స్లాబులు తొలగించారు. అయితే విశాలవంతమైన హానికరమైన వస్తువులపై 40% వరకు పన్ను విధించనున్నారు. ఈ చర్య భారతదేశ పరోక్ష అలాగే పన్ను నిర్మాణాన్ని సరళీకృతం చేస్తుందని కూడా లక్ష్యంగా పెట్టుకుందండి కేంద్ర ప్రభుత్వం. ఇక నాలుగో మార్పు చూసుకున్నట్లయితే, నాలుగో మార్పు ప్రతినిత్యం మన మొబైల్ నుంచి డబ్బులు ట్రాన్స్ఫర్ చేస్తుంటాం కదా, యూపీఐ. ఈ యొక్క యూపీఐ NPS నుంచి యూపీఎస్కి కాల పరిమితి పొడిగింపు చేసింది. భారతీయ పెన్షన్ వ్యవస్థ NPS నుంచి ఏకీకృత పెన్షన్ పథకం యూపీఎస్కు మారాలనుకునే కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులు ఇప్పుడు ఈ ప్రక్రియను పూర్తిగా చేయడానికి నవంబర్ 30 వరకు గడువు ఇచ్చింది. ఈ పొడిగింపు ఉద్యోగులకు సమీక్షించడానికి ఎక్కువ సమయం ఇస్తుంది. ఐదవది వచ్చేసి పెన్షనర్లకు తీసుకొచ్చారండి. పెన్షనర్లు మాత్రం ఈ పత్రం తప్పనిసరిగా ఇవ్వాలి. పదే పదే గవర్నమెంట్ హెచ్చరికలు చేసి చెప్తూ ఉంది. పెన్షనర్లు జీవిత ధృవీకరణ పత్రాలను సమర్పించాలి. అన్ని పదవీ విరమణ చేసిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు నవంబర్ చివరి నాటికి వారి వార్షిక జీవన ధృవీకరణ పత్రాలను సమీపించాలి. సమర్పించకపోతే మాత్రం వారికి తప్పనిసరిగా ఇబ్బందులు ఎదురవుతూ వారి యొక్క డబ్బులు ఏవైతే ప్రతి నెల పెన్షన్ కింద వారికి ఇస్తున్నారో అవి తాత్కాలికంగా నిలిపివేస్తారు. దీనిని వారి బ్యాంకు ఖాతాలో తప్పనిసరిగా ఈ యొక్క జీవన ప్రమాణాలు ఏవైతే అప్పుడు సర్టిఫికెట్స్ అడిగావో బ్యాంకు ఖాతాతో పాటు కలిపి ఇవ్వాలి. ఈ యొక్క జీవన ప్రమాణ పోర్టల్ ద్వారా ఆన్లైన్లో కూడా చేయవచ్చు. గడువును దాటితే పెన్షన్ చెల్లింపులలో ఆలస్యం లేదా అడ్డంకులు ఏర్పడి ఆగిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. ఆరవ మార్పు, PNB locker ఫీజులు సవరించారు. పంజాబ్ నేషనల్ త్వరలో భారతదేశం అంతటా దాని లాకర్ అద్దె ఫీజులను సవరించనుంది. కొత్త రేట్లు లాకర్ పరిమాణం, కేటగిరీపై ఆధారపడి ఉంటుంది. నివేదికల ప్రకారం అప్డేట్ చేసిన ఫీజులు నవంబర్లో ప్రకటించనున్నారు. నోటిఫికేషన్ తర్వాత 30 రోజుల అనంతరం అమల్లోకి వస్తాయని భావిస్తున్నారండి. 5వ తారీఖున ప్రకటించనున్నట్లు తెలిసింది. చివరిగా ఏడవ మార్పు SBI bank ఖాతాదారులకు తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం. SBI bank వినియోగదారులకు రుసుములు. భారతదేశం అంతటా అతిపెద్ద బ్యాంక్ అయినటువంటి SBI bank ఖాతాదారులకు ఇది గుడ్ న్యూస్గా చెప్తున్నారు.
ఎస్బీఐ కార్డు వినియోగదారులకు కొత్త రుసుములు. November 1 నుంచి ఎస్బీఐ కార్డు వినియోగదారులు మొబిక్విక్, క్రెడ్ వంటి థర్డ్ పార్టీ యాప్ల ద్వారా చేసే విద్య సంబంధిత చెల్లింపులపై 1% రుసుము వసూలు చేయబడుతుంది. అదనంగా ఎస్బీఐ కార్డును ఉపయోగించి వారి డిజిటల్ వాలెట్కు సంబంధించి 1000 కంటే ఎక్కువ మొత్తాన్ని జోడించినట్లయితే 1% రుసుము చెల్లించాల్సి ఉంటుంది. చివరిది మరోసారి చెప్తాను వినండి. అదనంగా ఎస్బీఐ కార్డును వినియోగించి వారి డిజిటల్ వాలెట్కు 1000 కంటే ఎక్కువ మొత్తాన్ని జోడించినట్లయితే 1% రుసుము చెల్లించాల్సి ఉంటుంది. అంటే మీ యొక్క కార్డు నుంచి డిజిటల్ ట్రాన్సాక్షన్ చేసినట్లయితే ఈ విధంగా 1000 కంటే 1% వరకు మనకు ఈ విధంగా ట్యాక్స్ కట్ చేసుకుంటారండి. మొత్తానికి ఇవి మార్పులు జరుగుతున్నాయి. ఈ యొక్క జిఎస్టీపై అయితే భారీ మార్పులు చోటు చేసుకున్నాయి. ఈ విధంగా కేంద్రం చాలా మార్పులు చేస్తున్నారు. రానున్న 10వ తారీఖున మాత్రం మరిన్ని మార్పులు చేస్తున్నారండి కేంద్ర ప్రభుత్వం. ఈ విధంగా పిఎం కిసాన్ పథకం కూడా తీసుకొస్తున్నారు. దీంతో పాటు రాష్ట్ర ప్రభుత్వం కూడా రైతులకు సంబంధించి అన్నదాత కింద 5,000 వేసేందుకు సిద్ధమయ్యారు. 10వ తారీఖు కల్లా పూర్తిగా డబ్బులు చెల్లింపులు చేస్తామని చెప్తున్నారు. ఈ శుక్రవారం, ఇప్పుడు వచ్చే శుక్రవారం స్టార్ట్ అయ్యి 10వ తారీఖు లోపు భారతదేశం అంతటా పిఎం కిసాన్కి సంబంధించి డబ్బులు, అలాగే అన్నదాత సుఖీభవ కింద డబ్బులు పూర్తిగా విడుదల చేయబోతున్నారు. ఇవి రెండు అప్డేట్స్కి సంబంధించి రైతులు ఒకసారి చివరిసారిగా చెక్ చేసుకోండి. రానున్న శుక్రవారం రోజు డబ్బులు పడబోతున్నాయండి. చివరిసారిగా మీ బ్యాంక్ ఖాతా యాక్టివ్లో ఉందో లేదో చూసుకోండి. ఈకేవైసీ కంప్లీట్ అయిందో లేదో చూసుకోండి. మొబైల్ నెంబర్ బ్యాంకు కరెక్ట్గా ఇచ్చారో లేదో చెక్ చేసుకోండి. డబ్బులు పడిన వెంటనే మీ మొబైల్కి మెసేజ్లు రావాలంటే నెంబర్ యాక్టివ్లో ఉండాలి. ఇవన్నీ చూసుకోండి. త్వరలో ఈ యొక్క రైతుల బ్యాంకు ఖాతాలోకి 7,000 రూపాయలు బ్యాంకు ఖాతాలోకి వేస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కలిపి 7,000 వేస్తున్నారు. కేంద్రం మనకు 2,000 వస్తుంది, రాష్ట్రం వేసి 5,000, మొత్తం 7,000 రూపాయలు వస్తుంది. వీటితో పాటు మరో అప్డేట్ ఏంటంటే గ్యాస్ సిలిండర్లపై అప్డేట్ వచ్చిందండి. మనం ఇంట్లో వాడే గ్యాస్ సిలిండర్లపై ఏ మార్పులు జరగలేదు. హోటల్లో వాడే 19 కేజీల సిలిండర్పై 150 రూపాయల వరకు చేంజ్ వచ్చింది. 150 రూపాయల వరకు పెరిగిందండి. ఈ విధంగా చాలా మార్పులు అయితే వస్తున్నాయి. వీటన్నిటికీ సంబంధించి ప్రతిరోజు మీరు తెలుసుకోవాలంటే వీడియో లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే కింద సబ్స్క్రైబ్ చేసుకోండి.